Energetic hero Ram iSmart Shankar మూవీతో మాస్లో క్రేజ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత వరుసగా Red, Warrior, Skanda, Double iSmart ఇలా మాస్లో మరింత క్రేజ్ సంపాదించాలని అనుకున్నాడు. కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. వరుసగా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. దీంతో ఆలోచనలో పడ్డ రామ్ ఇప్పుడు మళ్ళీ తనకు బాగా కలిసొచ్చిన క్లాస్ మూవీ ఆంధ్రా కింగ్ తాలూకా చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. పి మహేష్ బాబు ఈ మూవీకి డైరెక్టర్. అయితే ఈ మూవీపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. మరి ఆంధ్రా కింగ్ తాలూకా వచ్చేది ఎప్పుడు? ఈ మూవీ అయిన సక్సెస్ అందించెనా? పదండి విషయాలన్నీ తెలుసుకుందాం. ఇందులో రామ్కు జంటగా మిస్టర్ బచ్చన్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే నటిస్తుంది. ఈ ఫ్రెష్ జోడీ వెండి తెరపై ఆడియన్స్ని బాగా ఎంటర్టైన్ చేయనుందని టాక్ గట్టిగా వినిపిస్తుంది. గత ఎన్నికల టైంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పీఠాపురం నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుండి పవన్ కళ్యాణ్ తాలూకా, పీఠాపురం ఎమ్మెల్యే తాలూకా, ఏపీ డిప్యూటీ సీఎం తాలూకా అనేది బాగా పాపులర్ అయింది. ఇప్పుడు రామ్ తన సినిమాకి ఆంధ్రా కింగ్ తాలూకా అనే టైటిల్ పెట్టుకోవడంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ వచ్చింది. ఇందులో రొమాంటిక్ ఎంటర్టైన్మెంట్తో పాటు యాక్షన్ డోస్ కూడా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాని నవంబర్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయనున్నట్టు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఈ సందర్భంగా రిలీజ్ చేసిన పోస్టర్ కూడా ఆకట్టుకుంది. అయితే ఇటీవల కాలంలో రామ్ నటించిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవ్వడంతో ఖచ్చితంగా సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. అందుకనే చాలా కథలు విని ఫైనల్గా ఈ మూవీపై గట్టి నమ్మకంతో చేశాడు. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాని తెరకెక్కించిన విజయం అందించిన మహేష్ బాబు ఈ మూవీతో కూడా సక్సెస్ అందిస్తాడని టాక్ వినిపిస్తుంది. మరి రామ్ ఈ సినిమాతో మళ్ళీ ట్రాక్లోకి వస్తాడో చూడాలి.